హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియోని ఇంకెప్పుడో పోస్ట్ చేస్తున్నాను. బాగా లేట్ అయిపోయిందండి. లేట్ అయిందని తిట్టుకోవద్దు. ఈరోజైతే ఒక కొత్త ప్రయోగం అనే చెప్పాలి. ఎప్పుడు చేయని ఒక రెసిపీ ట్రై చేస్తున్నాను. అది అసలు హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనేది నాకైతే తెలియదు. మొత్తం వీడియో చూసిన తర్వాత మీరే చెప్పాలి. తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. అవేనండి మన తెలంగాణ స్పెషల్ సకినాలు. తెలంగాణ వాళ్ళందరూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చక్కగా చేసేస్తూ ఉంటారు. కానీ మాకైతే అలవాట్లేని రెసిపీ కాబట్టి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అసలు ఎలా వస్తుందో కూడా తెలియదు. మా బాబుకైతే చాలా ఇష్టం అండి. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర తీసుకొచ్చినప్పుడు తినేవాడంట. తర్వాత ఏంటంటే వాళ్ళ ట్యూషన్ టీచర్ కూడా ఇస్తూ ఉండేవాళ్ళు. నేను కూడా టేస్ట్ చూశాను, బాగున్నాయి. కానీ ఎలా చేయాలనేది అస్సలు తెలీదు. అయితే కొన్ని యూట్యూబ్ వీడియోస్లో సెర్చ్ చేస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్పారు. ఒక పెద్దావిడ మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు. చాలా ఈజీగా చెప్పినట్టు అనిపించింది. ఇంకా అన్ని వీడియోస్ చూసే కంటే ఆవిడనే ఫాలో అయిపోతే బాగుంటుంది కదా అని నేనైతే కొద్దిగానే పిండి తీసుకున్నానులేండి. ముందు రోజు బియ్యం నానబెట్టేసి తర్వాత రోజు మిక్సీ పట్టుకున్నాను. తడిపిండే కలిపేది కాబట్టి కాస్త ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ పిండిని కలుపుకున్నాను అంతే. అంటే ఫస్ట్ టైం చేయడం కదా, ఎక్కువ ఒకేసారి చేసేసినా కూడా పిండి వేస్ట్ అయిపోతుంది అనిపించింది. ఆ తడిపిండిలోనే కొంచెం వాము, కొంచెం నువ్వులు వేసుకుని ఉప్పు వేసి కలిపేసి చేశానండి. పిండి అయితే ఆవిడ చూపించినట్టు కొద్దిగా జారుగా కలిపాను, కానీ నాకు ఆ సకినాలు పోయడం అయితే అస్సలు రాలేదండి. ఫస్ట్ ఈ కర్చీఫ్ మీద వేసినప్పుడు మాత్రం 1, 2 వేసేసరికి, అంటే ఒక లైను కొంచెం అలా వేసేసరికి కట్ అయిపోవడము, లేదంటే పిండి జారిపోవడము ఇలా అయిందనమాట. ఇవి చేయడానికి దాదాపుగా నాకు ఒక గంట సేపు పట్టిందండి. ఎందుకంటే ఎప్పుడూ అలవాటు లేని పని కదా, అస్సలు పోయడం రాలేదు. వీడియోస్లో చూసినప్పుడు వాళ్ళు టకా టకా పోసేస్తుంటే ఎంత చక్కగా అనిపించిందో, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఇష్టంగా చేయడం కదా, కొంచెం ఇంట్రెస్టింగ్గా నేర్చుకోవాలి అనిపించింది. మామూలుగా ఇలా పిండి పోసే కంటే కూడా ఆ పిండిని కొంచెం రౌండ్ తిప్పుకుంటూ పోస్తుంటే కాస్త ఈజీగా అనిపించింది నాకైతే. మనం చేసేది చాలా తక్కువ పిండి కాబట్టి నేను చీర లాంటిది వేయకుండా మామూలుగా 2 కర్చీఫ్లు వేసుకున్నానండి. ఫస్ట్ ఈ కర్చీఫ్ మీద చేసింది మాత్రం మరీ ఘోరంగా వచ్చాయి. అంటే చిన్నపిల్లలు ఏదో ఆడుకుంటూ వేసిన చక్రాల్లా ఉన్నాయన్నమాట. రెండో కర్చీఫ్ మీద వేసినవి మాత్రం కాస్త ప్రాక్టీస్ అయింది కదా, అప్పుడు ఇంకొంచెం బెటర్గా వచ్చాయనిపించింది. అసలు విషయం మర్చిపోయాను. ఈ సకినాలు పోసేటప్పుడు గౌరమ్మను పెడతారు కదండి, అది ఎందుకు పెడతారో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేను కూడా వాళ్ళు పెట్టారని గౌరమ్మను పెట్టి కొంచెం పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుని ఇంకా అక్కడి నుంచి సకినాలు పోయడం అయితే స్టార్ట్ చేశాను. కానీ బాబోయ్, ఇది చూసినంత ఈజీ కాదండి, ఎంత కష్టంగా ఉందో. అంటే రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందేమో కానీ నాకు మాత్రం చాలా కష్టంగా అనిపించింది. కానీ వదిలేయకూడదు, ఎలా అయితే నేర్చుకోవాలని ఈ రెండోసారి వేసిన కర్చీఫ్ మీద చూసారా, కొంచెం బెటర్గా వచ్చాయి అనిపించాయి. ఇంకొక 2-3 సార్లు చేస్తే వచ్చేస్తుంది త్వరగానే పోయడం అయితే. కానీ నాకు చాలా నచ్చిందనమాట. టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, ఫైనల్గా వేయించి చూద్దాము. ఇవి ఆరే వరకు ఒక 20 నిమిషాలు అయితే అలా ఉంచేసానండి. ఉంచిన తర్వాత కర్చీఫ్ ఒకవైపు పట్టుకుని లాగితే ఇలాగ ప్లేట్ మీదకి చక్కగా వచ్చేసాయి. మధ్యలో 1-2 అయితే ఇరిగిపోయాలండి. నేను ఈసారి అయితే జంతికలు చేసినప్పుడు కూడా ఇలాగ తడి కర్చీఫ్ మీద వేశాను. ఇవేంటంటే పొడి కర్చీఫ్ మీదే వేస్తే ఆ వాటర్ అంతా లాగేస్తాయని చెప్పారు ఆవిడని చెప్పి పొడి కర్చీఫ్ మీద వేసి ఆ వాటర్ అంతా లాగిన తర్వాత ప్లేట్తో తీస్తే భలే వచ్చాయండి. ఏంటో ప్రతిదీ కూడా కొత్తగా అనిపించింది. ఇంకా లాస్ట్లో ఏంటంటే ఇక్కడ గౌరమ్మను పెట్టుకున్నాం కదా, ఇది ఏం చేయాలనేది నాకు అర్థం కాలేదు. ఇంకా తీసి చెట్ల మొదట్లో అయితే వేస్తానండి. అండ్ అమ్మవారి కింద పెట్టుకున్నాం కాబట్టి అది ఫ్రై చేయకూడదు అనిపించింది నాకు. మొక్కల్లో, పచ్చటి మొక్కల్లో పెట్టేశాను. మీరు ఏం చేస్తారనేది తెలిస్తే నాకు చెప్పండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను కూడా అలాగే చేస్తాను. తీసినట్టయితే ఇలాగ వేయించుకున్నానండి. అంటే వెంటనే కదపకూడదో ఏమో తెలియదు కానీ ఒకసారి కదిపేసరికి 1-2 ముక్కలు అయిపోయినాయి. మిగిలిన అన్నీ కూడా బాగానే వచ్చాయి. కొంచెం షేప్ అటు ఇటు అయినా సరే పర్వాలేదు అనిపించింది. టేస్ట్ వైజ్ అయితే టేస్ట్ బాగుందండి. చాలా గుల్లగా వచ్చాయి, గట్టిగా అయితే రాలేదు. ఇంతకీ మొత్తానికి వీటిని చూసారు కదా, మీకేమనిపించింది చెప్పండి. నేను బాగానే చేశానా లేదంటే చెడగొట్టేసానా అనేది మీరే చెప్పాలి. నేను చేసిన క్వాంటిటీ కూడా చాలా తక్కువ చేశానండి, ఎక్కువైతే చేయలేదు. వచ్చాయనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాం. సంక్రాంతికే చేసుకోవాలని ఏముంది, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ట్రై చేయొచ్చు. ఎలాగో చిన్నుకి ఇష్టం కాబట్టి చేసేద్దాం.
బాగా చేయడం వచ్చిన వాళ్ళైతే దయచేసి తిట్టద్దు. నేను ఫస్ట్ టైము ఈ మాత్రం చేయడమే నా వరకు గొప్ప అనమాట. చాలా బాగా వచ్చాయి, అంటే నా వరకు చాలా బాగా వచ్చాయి. షేప్ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, టేస్ట్ మాత్రం బాగుందండి. ఆల్రెడీ నేను టేస్ట్ చూసాను, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, కరకరలాడుతున్నాయి, బాగుంది. ఇదనమాట.
చూసారు కదా, మనం చేసిన సకినాలు అయితే ఇవ్వండి. అందరికీ ఇంత టైం పడుతుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే చాలా టైం పట్టేస్తుందండి. ఓకే అనిపించింది, పర్వాలేదు, కష్టపడిన దానికి ప్రతిఫలం అయితే దక్కింది అనిపించింది. కష్టపడేంత వరకు వీడియో చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేసేసి వెళ్ళండి.